స్వాతంత్రం రాకముందు గ్రామాలు ఏర్పడినా ఆ గ్రామాలకు సైతం ఇప్పటి వరకు రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయలేదని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నిమ్మల వెంకన్న మండిపడ్డారు. ఆదివారం సిపిఎం బృందంతో కలిసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జానంపేట గ్రామ పంచాయతీ పరిధిలో గల సాయినగర్ గ్రామాన్ని ఆయన సందర్శించారు. డెబ్బై సంవత్సరాల క్రితం సాయినగర్ ఊరు నిర్మించినా కనీసం ఈ ఊరికి రోడ్డు కూడా ఏర్పాటు చేయలేదన్నారు. ఇక్కడ అన్ని వర్గాల వారు పేదవారే ఉన్నారు కనుక అధికారులు, ప్రజాప్రతినిధులు ఇటువైపు చూడటం లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ చూపి రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయాలని కోరారు. లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వారికి అండగా ఉండి పోరాటాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి దుబ్బా గోవర్ధన్, మండల కమిటీ సభ్యులు మడివి రమేష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సరే, ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జానంపేట పంచాయతీ పరిధిలోని సాయినగర్ కాలనీ దగ్గర ఉన్నాం. ఇప్పుడు మనం ఈ సాయినగర్ కాలనీ నిర్మాణం, గ్రామం నిర్మాణం జరిగి సుమారు డెబ్బై ఎనభై సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు ఏర్పడినటువంటి ఈ కాలనీలో మొత్తం పేదవాళ్ళు తప్ప ఉన్న వాళ్ళు ఎవరు లేరు. సామాజిక వర్గంగా చూసినప్పుడు ఎక్కువ ఆదివాసీలు, దళితులు, బీసీలు ఉంటారు. ఇక్కడ అందరికీ ఎకరం, ఎకరం, ఎకరన్నర, రెండు ఎకరాలు. వీళ్ళ ఆస్తి ఏంటంటే నిత్యం రెక్కలే వీళ్ళ ఆస్తి తప్ప వీళ్ళకి వేరే ఆస్తులు లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి పరిస్థితిలో జీవించుతున్నటువంటి ఈ ప్రజలకి సరైన రోడ్డు సౌకర్యం లేదు. అంటే మనకు స్వాతంత్రం రాకముందే ఈ గ్రామం ఏర్పడ్డది. స్వతంత్రం వచ్చి కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలం నుంచోని ఈ పక్కనే ఏటూరు నాగారం, భద్రాచలం, మణుగూరు పోయేటటువంటి రోడ్డుకు ఇక్కడే ఉంటుంది, పక్కమ్మటే ఉన్నది. ఈ పక్కమ్మటే ఉండేటటువంటి రోడ్డుకు ఈ కాలనీ దగ్గరలో ఉంటుంది. అక్కడ నుండి ఇక్కడికి కనీసం రోడ్డు నిర్మించడానికి కూడా ఈ పాలకులకు గుర్తు రాలేదు, ఈ పాలకులకు ఆలోచన కానీ లేదు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ రోడ్డు చూడండి, ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ ఇక్కడ ఒర్రె వచ్చి ఇక్కడ దీనికి ఎంతో పెద్ద ఖర్చు కూడా కాదు. ఇక్కడ ఉండేటటువంటి ఈ ఒర్రెకి ఇక్కడ నాలుగు నాలుగు పైపులు వేసేసి పైన మట్టి పోస్తే ఇబ్బందులు మొత్తం కలిసి ఒక లక్ష రూపాయల లోపే ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి. మంచి నిర్మాణం కాక పకడ్బందీగా చేస్తే ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుద్ది. అంటే ఒక్క లక్ష రూపాయలు కూడా ఈ దళిత కాలనీకి, ఆదివాసీ బిడ్డలకు రహదారి కోసం ఖర్చు పెట్టలేనటువంటి దుస్థితి ఈ పాలకులు ఉన్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అందుకోసమే ఈ రోజున సిపిఎం పార్టీ మండల పినపాక మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ గ్రామాన్ని, ఈ కాలనీ సందర్శించడం జరిగింది. సందర్శించినటువంటి ఇక్కడ ఈ గ్రామస్తులందరూ కూడా మాకు మేజర్గా ఉన్నటువంటి బర్నింగ్ ఉన్నటువంటి సమస్య ఇక్కడ మోరీలేసి మట్టి పోస్తే మాకు రహదారి సౌకర్యం ఉంటుంది. మాకు చాలా సార్లు అధికారులకు చెప్పినాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పెత్తందారులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు వాళ్ళకి ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి లక్షల రూపాయలు దోచుకోవటం, దాచుకోవటం తప్ప ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళ మీద ఏ మాత్రం కూడా దయా దాక్షిణ్యం లేనటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది కనపడతా ఉంది. అందుకోసమే అందుకోసమే అదే కాకుండా ఈ జానంపేట గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఒక సమ్మక్క సారక్క ఇసుక ర్యాంప్ ఉంది, ఇసుక క్వారీ ఉంది. ఆ క్వారీ సంబంధించింది కూడా ఆ డబ్బులు ఇంతవరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు ఎవరు కూడా రూపాయి పడ్డటువంటి పరిస్థితి పోవట్లేదు. అక్కడ కూడా అవినీతే. అంటే ప్రతి ఏది చూసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల ఆదివాసీల యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకున్నటువంటి ఈ పెత్తందారులు ఈ పెత్తందారులు కనీసం ఆ డబ్బులు వాళ్ళకి అవసరానికి వత్తది కదా పనికి వస్తాయని చెప్పేసి ప్రభుత్వం ద్వారా గుంట మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి ఆ కమిషన్ వాళ్ళకు వచ్చేటటువంటి ఆ పర్సంటేజ్ డబ్బులు ఏ వేపించినటువంటి మంజూరు చేయించటం చేతకాదులే. కానీ ఈ ఎప్పుడు ఓట్లు వస్తాయా, ఎప్పుడు వీళ్ళని మోసం చేద్దాం, వీళ్ళ ఓట్లు ఎప్పుడు వేసుకొని ఎప్పుడు కుర్చీల మీద కూర్చుందాం అనేటటువంటి గ్యాస తప్ప ఈ పేదోళ్ళ మీద లేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే సిపిఎం పార్టీ తరఫున మేము చెప్పదలుచుకున్నాం, ఇప్పటికైనా జరిగింది ఏదో జరిగింది, ఓ పాలకులారా, ఓ అధికారులారా, ఓ రాష్ట్ర ప్రభుత్వమా, ఆలోచించేసి తక్షణం ఈ వీళ్ళకున్నటువంటి కాలనీకి ఉన్నటువంటి ఇబ్బంది ఏదైతుందో ఇక్కడ ఈ ఈ ఇబ్బందిని తొలగించాలా. ఇది కూడా ఒక పది పదిహేను రోజుల్లోనే అధికారులు సందర్శించి చేయాలి. లేదనుకుంటే మీ ప్రభుత్వానికి చేత కాదు అని చెప్పేసి పత్రికా ముఖంగా పత్రికా ముఖంగా మీరు తెలియజేస్తే మా పార్టీ ఆధ్వర్యంలో మేము చందాలు కూడేసి రూపాయి రూపాయి చందాలు కూడేసి ఈ సాయినగర్ కాలనీకి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇబ్బంది, ఇక్కడ వర్రెకు సంబంధించినటువంటి బ్రిడ్జి కలవర్టు మేము కట్టేయటానికి సిపిఎం పార్టీ పినపాక మండలం నుంచోని సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అందుకోసమే మేము కట్టియటమా మీరు కట్టిస్తారా అనేది కూడా పది పదిహేను రోజుల్లోనే తేలిపోవాలా, చెప్పాలి. చెప్పలేదనుకో ఇక్కడ నుండోని ఇక్కడ నుండోని ఆ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ ఆఫీసును ముట్టడిస్తాం. అదేవిధంగా ఎంపీడీఓ పినపాక ఆఫీసును కూడా పాదయాత్రగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి ముట్టడిస్తాం. అంత కాడికి రాకుండా మీ ప్రభుత్వం అధికారుల యొక్క పరువు ప్రతిష్టలు నిలబడాలంటే సాయినగర్ కాలనీకి ఈ సమస్యని పూర్తి చేయాలా, ఈ సమస్యని పరిష్కారం చేయాలా. లేకపోతే మాత్రం ఖచ్చితంగా గుణపాఠం చెబుతాం ప్రభుత్వానికి అని చెప్పేసి సిపిఎం పార్టీ పినపాక మండల కమిటీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.